ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించి ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి పెద్దలు శాసన మండలి చైర్మన్ గారు గురువర్యులు సుఖేందర్ రెడ్డి గారు, సభాధిపతి అన్న గడ్డం ప్రసాద్ అన్న గారు, మాజీ స్పీకర్ గారు, వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా సుభాష్ అన్న గారు, సెక్రటరీ గారికి, స్టాఫ్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛ వాయువు పీల్చుకున్నామంటే జయశంకర్ గారి తొలి దశ మలిదశ ఉద్యమం ఫలితంగానే ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ప్రతి సంక్షేమంలో జయశంకర్ గారి స్ఫూర్తి, మొన్న జరిగినటువంటి బడిబాటలో కూడా ప్రొఫెసర్ జయశంకర్ జయశంకర్ గారి బడిబాట అని చెప్పి మన ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ఆయన కలలుగన్నటువంటి తెలంగాణను సార్థక చేయడం కోసం ఆయన ఏదైతే మార్గదర్శకాలు ఇచ్చిండో దాన్ని కాంగ్రెస్ పార్టీ తూచా తప్పకుండా ఆయన కళలకు అనుకూలంగా, ఆయన ఆలోచనలకు అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న గారి నాయకత్వంలో పనిచేస్తుందని తెలియజేస్తూ, ఆయన ఎక్కడున్నా ఆయన కలలుగన్నటువంటి తెలంగాణ ఇవాళ సిద్ధించిన తర్వాత ఆయన ఆదర్శంగా తీసుకొని పనిచేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఆయన ఆత్మశాంతి కలగడం కోసం పెద్దలందరూ కూడా ఘనంగా నిలువర్పించేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రొఫెసర్ గారి ఆశయాలను సాధించడం కోసం ప్రతి ఒక్కరం ముందుకు పోదామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.